మీరు బడి పిల్లలు ఆడి ఆడి తిప్పుకుంటా పోవాలన్నమాట.
బడి పిల్లలకు ఎక్కడ, ఎన్ని ఊర్లకు?
నాలుగు ఊర్లకు.
నాలుగు ఊర్లకా? యా యా ఊర్లు?
నాలుగు ఏజీఎం కాలేజ్, అది వస్తుంది కాలేజీ.
ఏది?
ఏజీఎం కాలేజీ సాయంత్రం దాటినాక.
ఆర్జిఎంలే.
దాంట్లో ఆడ మూడు ఉన్నాయి, ఆడ మూడు ఒకటి పాండ్యం కావాలి.
ఇట్లా మీకు పర్మిట్ ఉందండి? పర్మిట్ ఉందా అంటే తీసుకుపోవడానికి?
గోడంలో
గోడం నుంచి.
మెయిన్ గోడంలో నుంచి, మన సొంతం కాదు ఇది.
దానికి అది ఉండాలి కదా, బ్యానర్ వేయలేదే?
ముందర బ్యానర్ లారీ కట్టినారు, ఉంది బండి కట్టింది.
మీ బండికి లేదే?
బండి నుంచి తీసుకుని లారీలో కట్టినారు.
మీ బండిది.
వాళ్ళకి లేదని.
మిగిలిన ఊర్లు అవి?
ఒకటి పాండ్యము, మూడు లెఫ్ట్ రైట్ సైడ్లో పోతుంటే రైట్ సైడ్లో ఫస్ట్ స్టార్టింగ్ ఒకటి, దావ అవతల ఒకటి, ఇంకోటి ఆ మూడో ఒకటి లాస్ట్ హైవే.
నెరవాడ. నెరవాడ దగ్గర. మొత్తం ఎన్ని ఉన్నాయి లోడు?
మొత్తం 223 ఉన్నాయి.
223. మీకు పర్మిట్ అన్ని ఉండవు కదా?
వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు సొంతం కాబట్టి వాళ్ళు ఎత్తుతారు.
బండి గవర్నమెంట్దే, ప్రైవేట్దే?
మనకేం గవర్నమెంట్ బండి వాళ్ళదే, టెండర్ వేసిన ఉన్నాయి, బియ్యం టెండర్ వేసిన ఉన్నాయి వాళ్ళ.